మౌనంగా ఉంటూ తెలివైన వాడిలా మారడానికి చాణక్యుడు చెప్పిన పదిహేను ముఖ్యమైన రహస్యాలను ఇప్పుడు తెలుసుకుందాం. తెలివైన వాడు ఎప్పుడూ ఇతరుల తప్పిదాల నుండి జీవిత పాఠాలను నేర్చుకుంటాడు. ఎందుకంటే అన్నింటినీ స్వయంగా అనుభవించి నేర్చుకుంటే వారి జీవితకాలం సరిపోదు అని వారికి తెలుసు. అందుకే ఎదుటివారి నుండి ఎక్కువగా నేర్చుకుంటారు. విద్య అసలైన స్నేహితుడు. విద్య ఉన్న చోట గౌరవం ఉంటుంది. విద్య లేని వారికి గౌరవం తక్కువగా ఉంటుంది. శత్రువు బలహీనత తెలియకపోతే అతనితో మిత్రత్వం సాగించాలి. ధనం, శరీరం, బంధాలు తిరిగి పొందవచ్చు. కానీ జీవితాన్ని మాత్రం కోల్పోతే తిరిగి పొందలేం. సింహం నుండి ఒక గొప్ప గుణపాఠం నేర్చుకోవాలి. ఏ పనిని చేపట్టినా పూర్తి శ్రద్ధ, ఏకాగ్రతతో చేయాలి సింహంలా. కొంతమంది భర్తలు భార్య ఏ తప్పు చేయకపోయినా తనను కాలి కింద ఒక కుక్కలాగా చూస్తారు. దీనివల్ల తన ఆధిపత్యం పెరిగిందని అనుకుంటారు. ఇలాంటి పనులు వారిలో మూర్ఖత్వాన్ని పెంచుతాయి. అతి కోపం మెదడుకు హానికారం. మూర్ఖులతో వాదన చేయకూడదు. ఎందుకంటే అది సమయాన్ని వృధా చేస్తుంది. ఒక మూర్ఖుడిని వీధి కుక్కతో పోల్చుకొని వదిలివేయండి. అంతేకాని దాన్ని దగ్గర ఉండి అరవద్దు. ఇది మీ బలహీనతను అందరికీ తెలిసేలాగా చేస్తుంది. రుణం, శత్రువు, వ్యాధి వీటిని తక్కువగా అంచనా వేయకూడదు. ఎందుకంటే తీసుకున్న అప్పు సమాజంలో గౌరవం తగ్గిస్తుంది. శత్రువు మిమ్మల్ని పతనం చేస్తాడు. కలిగించే సుఖాలను దూరం చేస్తుంది. కాబట్టి తెలివైన వాడు ఎప్పుడూ వీటిని త్వరగా తొలగించుకుంటాడు. మాట్లాడుతున్నప్పుడు ఎదురుగా ఉన్న వ్యక్తి అటూ ఇటూ చూస్తుంటే మీ మాటలు అతనికి భారంగా అనిపిస్తున్నాయని అర్థం. ఇలాంటి వారికి మీరు చెప్పే మాటపై నమ్మకం లేదు. కాబట్టి ఇలాంటి వారి వద్ద ఎలాంటి సహాయాన్ని అడగవద్దు. ఎందుకంటే వీరు సహాయం చేయరు. కుటుంబ సభ్యులతో ఎక్కువగా అనుబంధం కలిగి ఉండేవాడు భయాన్ని, బాధను తప్పక అనుభవిస్తాడు. ప్రేమగా పలికే మాటల వల్ల ప్రపంచం కూడా మారుతుంది. మధుర భాషణం అనేది ఎప్పుడూ మేలే చేస్తుంది. వృధాగా కాలక్షేపం చేసేవాడు, ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఏమీ చేయనివాడు, నాకు సంబంధం లేదు అనేవాడు ఖచ్చితంగా నాశనం అవుతాడు. భవిష్యత్తులో సమస్యలు ఏమొచ్చినా ముందుగా అంచనా వేసుకుని బుద్ధితో పరిష్కరించుకునేవాడు నిజమైన తెలివైన వాడు. జీవితం తాత్కాలికం, ధనం శాశ్వతం కాదు. మరణం ఎప్పుడూ సమీపంలోనే ఉంటుంది. కనుక ధర్మచర్యంలో భాగమవ్వాలి.
కలియుగంలో ధనమే నిజమైన బంధుత్వం. మన వద్దన ఉన్నప్పుడు స్నేహితులు, బంధువులు మన చుట్టూ ఉంటారు. ధనం ఉన్న రోజు తప్పులను కూడా ఒప్పని చెప్పే ఈ సమాజం ధనం లేదు అని తెలిసిన రోజున ఒప్పుని కూడా తప్పుగా చూపిస్తుంది. ఎక్కువ ఆశలు జీవితంలో ఆనందాన్ని దూరం చేస్తాయి. ఆశలేని జీవితం ఆనందంతో నిండిపోతుంది. కాబట్టి వీరు ఎక్కువగా ఏదీ ఊహించుకోరు. ఎక్కువ మమకారాలు బాధలను కలిగిస్తాయి. విజయానికి దూరం చేస్తాయి. కాబట్టి ఇలాంటి వారు మనుషులకు దూరంగా ఉంటారు. నమ్మకంతో పనిచేయడం చాలా ముఖ్యం. ఎందుకంటే పూర్తిగా అదృష్టం పైనే ఆధారపడటం అనేది తన కాళ్ళపై తానే గొడ్డలి వేసుకోవడం వంటిది. అదృష్టంపై ఆధారపడితే పని సరిగా చేయలేరు. కాబట్టి నమ్మకంతో కష్టపడండి. విజయం మీ కాళ్ళ వద్దకు వస్తుంది. అత్యంత నిజాయితీ అనేది ప్రమాదకరం. నేరుగా పెరిగిన చెట్లను ముందుగా నరుకుతారు. స్నేహితుడు శత్రువుగా మారాడు అంటే అతనికి మనం చెప్పిన రహస్యాలే కారణం. తక్కువ తెలివైన వారిని నమ్మడం పెద్ద పొరపాటు. ఇలాంటి వారికి తెలివితేటలు లేక పనిని సరిగా చేయక నాశనం చేస్తారు.